ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భైరవుణ్ణి ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఎప్పట్లాగే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. జూలై ఐదవ తేదీ శుక్రవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య. పెద్దల కోసం చేయొచ్చు, అలాగే మన దారిద్ర్యాన్ని తొలగించుకోవటం కోసం కూడా ఈ అమావాస్య నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మన పీఠంలో ఎప్పటిలాగే ఈ అమావాస్యకి హోమం జరుగుతుంది. అందరూ కూడా మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామాల కోసం దిగువ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు పాల్గొంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు మీ ఇంటికి గుమ్మడికాయను కూడా కట్టుకోండి. బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా జూలై ఐదవ తేదీ శుక్రవారం రాత్రి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ రాజ మాతంగి సహిత కాళభైరవ హోమానికి, మహాకాళభైరవ హోమం, ఈ హోమాల్లో మీరు పరోక్షంగా పాల్గొంటే ఇంకా మంచిది. మరొక మాట, మన హోంలో అంటే మన పీఠానికి అనుసంధానంగా హోం ప్రారంభించాం. తొమ్మిదిగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా మీరు పంపించినటువంటి దీంతో ఈ పిల్లల కోసం కొంత ఈ సేవా కార్యక్రమానికి భోజనానికి కేటాయించాం. అలాగే వీరికి బుక్స్ అని ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ముందుకు రావచ్చు, వీరికి ఏదైనా సహాయం చేయొచ్చు. దీనికోసం కూడా ఈ స్క్రోలింగ్ నెంబర్కి మీరు పిల్లల కోసం అయితే మీరు హోమ్ అనే మెసేజ్ చేసినా చాలు, మీకు వెంటనే స్పందించడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమానికి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేదంటే సింగిల్ పేరెంటెడ్ పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము తీసుకోవటం జరుగుతుంది. వారికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. మరి మరొక విషయం, నేను మీరు బాగా ఎదగాలని, మీకు మంచి జరగాలని, బాగా డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్రా కోరికలు, సంతానం కానీ ఉద్యోగం కానీ దేనికోసమైనా సరే ఈ శివారాధన గురించి భైరవ శక్తి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అనేక మంది ముందు మనం ఏమిటంటే ఒక తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా ఆ మంత్రాన్ని మననం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ భైరవ శక్తి ఛానల్ను కూడా చూస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భైరవ శక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. దాని తాలూకా లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వీడియోకి కూడా ఆఖరిలో ఈ రాశి ఫలాలకి ఆ పక్షం రోజులకి సంబంధించినటువంటి పరిహారాన్ని ఇవ్వటం జరుగుతుంది మంత్రం రూపంలో. మీరు చివరి వరకు చూసి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంత్రం ఇస్తున్నాం. మీరందరూ చూసినట్లయితే, చాలామంది చూసిన వారైతే ఆ మంత్రాన్ని చదువుకొని అమ్మయ్య మేము చాలా గట్టెక్కామండి, చాలా బాగుపడ్డాం, చాలా మంచి జరిగిందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే వ్యక్తిగత జాతకం కూడా చూపించుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం కూడా మెసేజ్ చేసినట్లయితే రెస్పాండ్ కూడా అవటం జరుగుతుంది. అందరూ మరి మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు బంధుమిత్రులకు మన వీడియోస్ను మాత్రం షేర్ చేయటం అంతకంటే మర్చిపోవద్దు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi జూలై ఒకటి నుంచి పదిహేను వరకు Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుందో పరిశీలిద్దాం. ఈ రాశిలో అంటే రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించి ఉండటం వలన ఈ Kumbha Rasi వారికి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయనే చెప్పాలి. ఎంతటి కష్టమైన పనైనా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళటం, సక్సెస్ అవ్వటం కూడా ఈ రాశి వారికి జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా కాస్త సంతృప్తిగానే సాగే అవకాశాలు ఉన్నాయి. కాస్త అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్మెంట్లు అయితే చేసుకోగలుగుతారు. అన్ని రంగాల వారికి కూడా ఈ Kumbha Rasi వారికి అనుకూలంగా ఉంది. అయితే కొత్త విషయాలు నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి కూడా ఉంటుంది. ఏదైనా కొత్తగా నాకు ఇది కావాలి, ఇది నేర్చుకుంటే నేను ఇంకా డెవలప్ అవుతాను అనేటువంటి ఆలోచన అయితే మీలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, దీనివలన ఎంత పీస్గా ఉంటుందంటే అది పాల్గొంటూనే తెలుస్తుంది. ఇక నూతన వాహనాలు కూడా కొనుగోలుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం Kumbha Rasi వారికి ఉంది. అయితే ముఖ్యంగా Kumbha Rasi మగవారు మాత్రం నూతన స్త్రీ పరిచయం వలన చాలా ఇబ్బందులు ఎదురవుతాయి.
జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అమ్మాయి కనిపించింది లేకపోతే కాస్త సరదాగా మాట్లాడుతుందని ఒక స్టెప్ ముందుకు వేశారా, మీ కార్డులన్నీ ఖాళీ అయిపోతాయి, మీ కాపురాలు కూలిపోతాయి, జీవితాలు నాశనం అయిపోతాయి. ఇది మాత్రం గ్యారంటీ. విద్యార్థులైతే చదువులు ఎందుకు పనికి రాకుండా పోతాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా కాస్త ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా కాస్త ఒక అడుగు తగ్గటం చాలా మంచిది. రుణ ప్రయత్నాలు కూడా మానుకోవటం మంచిది. ఏదో అప్పులు దొరుకుతున్నాయి కదా అని చేసిస్తే ఇబ్బంది పడతారు. మరి నిరుద్యోగులకైతే అవకాశాలు వస్తాయి. కాకపోతే ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే అవి కొద్దిగా అటెంప్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంటర్వ్యూలు కూడా కాస్త వాళ్ళని చూసుకొని వారు అడిగిన దాన్ని చూసుకుంటూ మీరు సమాధానాలు చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే రాజకీయ రంగం వారికైతే గతం కంటే ఇప్పుడు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎక్కడైతే మీరు నమ్మకాన్ని కోల్పోతారో అక్కడే మీరు తిరిగి మరలా చిగురించేటువంటి పరిస్థితులు, మరలా మీ పేరు ప్రఖ్యాతులు వెలిగే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉద్యోగస్తులైతే పై అధికారుల మద్దతు ఉండటం, పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోవటం జరుగుతుంది. ప్రమోషన్లకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారికైతే కాస్త బెటర్ రిజల్ట్స్ అయితే ఉంది. వ్యాపార విస్తరణ కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మీకు వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఇక్కడ చూపించాల్సి ఉంటుంది. కోట్లాది మందికి రాశి ఫలాలు ఉంటాయి, కుంభరాశిలో ఉంటారు. వ్యక్తిగత జాతకం బాగున్న వారికైతే రాశి ఫలాలు రిఫ్లెక్ట్ అయ్యి ఇంకా అద్భుతంగా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ వక్రించినటువంటి శని ఇంకా ఇబ్బంది పెడతాడు. అందువలన అది కూడా ఒకసారి చూపించుకోండి. అలాగే షేర్ మార్కెట్లో మాత్రం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా బెటర్. కళాకారులు మీడియా కావచ్చు, సినిమా రంగం, టీవీ రంగం వారికి అయితే అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా అయితే అంత భయపడాల్సినటువంటి అవసరం అయితే కనిపించడం లేదు. విద్యార్థులకు కూడా బాగుంది. మీలో ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ను ప్రూవ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయాణాలు చేసే వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంటే బుధుడు, కుజుడు, శుక్రుడు, ఈ మూడు గ్రహాలు మాత్రం మీకు ఫేవరబుల్గానే ఉన్నాయి. కాకపోతే మనకి కమ్యూనికేషన్ చేసేటువంటి రవి కొద్దిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆ సూర్యగ్రహానికి, ఆ స్వామికి మనం వీలైతే సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉంటే దగ్గరలో సండే వెళ్ళండి, లేదంటే సండే ఎన్వి కంప్లీట్గా అవాయిడ్ చేయండి. సండే ఎన్వి కంప్లీట్గా అవాయిడ్ చేసి మీరు కాస్త నేను చెప్పినట్టు చేస్తే బాగుంటుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ Kumbha Rasi వారు సూర్యగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చెప్పుకోండి. అలాగే ఆర్ఘ్యం ఇచ్చినట్లయితే ఎర్రని పువ్వుతో అద్భుతాలు జరుగుతాయి. పూర్వం మనకి పల్లెల్లో మనకి ఇంటి బయట గోళంతో వాటర్ ఉండటం, అక్కడే స్నానం చేసి, లేకపోతే అక్కడే మొహం కడుక్కొని కూడా కొంతమంది సూర్యుడికి ఇలా నీరుగా పోసేవారు. వెంటనే సూర్య భగవానుడికి మొట్టమొదట ఆయన్ని ప్రార్థించేవారు. మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి సూర్యుడికి నమస్కారం పెట్టుకోవటమే కాదు, ఆ సూర్య రశ్మి మన మీద తగలట్లేదు. అలాంటి పరిస్థితులు వచ్చాయి. కానీ ఎలా అయినా సూర్యుడికి నమస్కారం చేయండి, మంత్రం చదవండి, మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే తీపి రొట్లను కుక్కలకు తినిపించండి, నల్లని కుక్కలకి బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.